నా గత 2 సంవత్సరాల నుండి మోకాళ్ళ నొప్పులు బాగా లేస్తుండేవి. ఇప్పుడు నేను ఇక్కడికి కొత్తగా మేము ఇల్లు తీసుకున్నాము. ఇక్కడ సౌభాగ్య అపార్ట్మెంట్లో దానిలో 4th ఫ్లోర్లో ఉన్నాను. ఈ అపార్ట్మెంట్లోనే సమత గారు, తర్వాత మధు గారు బాగా ఈ మందులతో నాకు పరిచయం అయిపోయి ఈ మందులు అప్పటి నుండి నేను ఇవి వాడుతున్నాను. ఇప్పటికి నాకు ఈ మోకాళ్ళ నొప్పులు చాలా 75% తగ్గినాయి. 25% వరకే ఉంది. ఇప్పుడు నేను కర్ర పట్టుకొని నడిచేదాన్ని. ఇప్పుడు కర్ర సహాయం లేకుండా నడవగలుగుతున్నాను. లేవటమైనా, నా ఇంట్లో పని చేసుకోవటమైనా, ఊరికే లేదు, నా సహాయంతో ఏ సహాయం లేకుండా చేసి తిరిగి చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడైతే నాకు పర్వాలేదు. ఇక ఈ కింద ఇచ్చిన ఈ మందులే వాడుతున్నాను.
మేడం వాడుతున్నటువంటిది ఫ్లాక్స్ ఆయిల్, తర్వాత నోని, తర్వాత కాల్షియం, గ్లూకోజమైన్, కొలాజన్. మీ ప్రొఫెషన్ చెప్పండి మేడం.
నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, టీచర్గా పనిచేశాను. గత 7 ఇయర్స్ అవుతుంది రిటైర్డ్ అయ్యి. రిటైర్డ్ అయ్యేప్పటి నుంచి ప్రాబ్లంతో ఉండి తర్వాత 1 ఇయర్ అవుతుంది హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చేసింది.
హార్ట్ చెప్పండి వెనకాల పెయిన్.
4 స్టంట్లు కూడా పడ్డవి. ఈ ఫ్లెక్సీ ఆయిల్ తోటి హార్ట్ ప్రాబ్లం కూడా కొంచెం తగ్గింది నాకు. ఇప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది నాకు చాలా. ఈ మెడిసిన్స్ తోటి చాలా హ్యాపీగా ఉన్నాను.
Thank you Vestige.
Thank you Vestige.